ప్రముఖ శబరిమల ఆలయంలోని విగ్రహాల బంగారం తాపడం, బరువు తగ్గడాన్ని కేరళ హైకోర్టు తీవ్రంగా పరిగణించింది. ఈ వ్యవహారంపై విజిలెన్స్ కమిటీ దర్యాప్తు చేపట్టాలని ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది. శబరిమల గర్భగుడి ముందు ఉన్న ద్వారకాపాల విగ్రహాలకు బంగారు తాపడం కోసం రెండు వేల పంతొమ్మిదిలో తొలగించారు. ఆ సమయంలో విగ్రహాలు నలభై రెండు పాయింట్ ఎనిమిది కిలోలు ఉండగా బంగారం తాపడం తర్వాత బరువు ముప్పై ఎనిమిది పాయింట్ రెండు ఎనిమిది కిలోలకు తగ్గినట్లు ఉన్నత న్యాయస్థానం గుర్తించింది. శబరిమల స్పెషల్ కమిషనర్కు సమాచారం ఇవ్వకుండానే ద్వారపాలక విగ్రహాలను బంగారు తాపడం కోసం తొలగించడంపై హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. విచారణ జరిపిన కేరళ హైకోర్టు విగ్రహాల బరువు నాలుగు పాయింట్ ఐదు రెండు నాలుగు కేజీలు తగ్గడాన్ని తీవ్రంగా పరిగణించింది. విగ్రహాలను తిరిగి అమర్చినప్పుడు ఎందుకు బరువును సరిచూడలేదని ప్రశ్నించింది. అందుకు కారణం బంగారు పూత తగ్గడమేనని న్యాయస్థానం అభిప్రాయపడింది. ఇందులో అనేక లోపాలు కనిపిస్తున్నాయని, బరువు ఎందుకు తగ్గిందో తేల్చేందుకు విజిలెన్స్ కమిటీ దర్యాప్తునకు ఆదేశిస్తున్నట్లు హైకోర్టు ప్రకటించింది. మూడు వారాల్లోగా పూర్తి నివేదికను సమర్పించాలని స్పష్టం చేసింది. అనంతరం ఈ కేసు విచారణను ఈ నెల ముప్పైకి వాయిదా వేసింది.